కూర్చోండమ్మా. నమస్తే మేడం. నమస్తే.
ఇలా చూడమ్మా.
ఒకసారి విషయం చెప్తున్నాను వినండి. ఒకసారి విషయం చెప్తున్నాను, చెప్పండి సార్. యాక్సిడెంట్లో చనిపోయాడండి.
ఎన్ని రోజులైంది?
ఒక వారం అయిందమ్మా, 15 రోజులు.
చేస్తారమ్మా మేడం. ఓకే.
అక్కడ చనిపోయాడండి. సాయంకాలం.
కాదు, మళ్ళీ సర్జరీ చేయించు.
మన జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం మనం ప్రతి వారం కూడా, ప్రతి శుక్రవారం కూడా ఈ గ్రీవెన్స్ సెల్ అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే కష్టకాలంలో ఉన్నారో, ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళన్నీ తెలుసుకునే విధంగా మనం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఇక్కడ చేయటం జరుగుతుంది. మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. దీనికి ఈ రోజున మరి ముఖ్య అతిథిగా మన జిల్లా అధ్యక్షులు రాంబాబు గారు, అలాగే మన గౌరవ సీనియర్ నాయకులు మంటే పార్థసారథి గారు, అదేవిధంగా మరి మన రావలింగరాజు గారు, అలాగే మరి డైరెక్టర్ చైర్మన్ కృష్ణబర్జీ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు, అదేవిధంగా ఇక్కడ పామర్తి వెంకటరామ గారు ఉన్నారు, మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు. అలాగే టౌన్ అధ్యక్షులు, సెక్రటరీ, రూరల్, వీరవాసరం మండలం కూడా ఇక్కడ అంతా ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇదందరూ కూడా ఇప్పుడు నాకంటా ముందు మాట్లాడిన నాయకులంతా కూడా చెప్పడం జరిగింది. పార్టీ ఈ రోజున ప్రతి కార్యకర్తకి ఇబ్బంది ఎవరికి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి చేరువలో ఉండాలి, వాళ్ళ ఇబ్బందులు ఏవైనా ఉంటే తీర్చుకునే విధంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఇన్ఛార్జీలను కానీ ఎమ్మెల్యేలు కానీ ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం చేయటం మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున పెన్షన్లు, ఎందుకంటే దాదాపు 3 సంవత్సరాలు వైఎస్ఆర్ పాలనలో ఏదో ఒక కారు ఉందనో వాళ్ళ కరెంట్ ఛార్జీలు పెరిగినాయనో పెన్షన్లు తీసేసిన చాలామంది ఉన్నారు. అలాగే ఒంటరి మహిళలు కానీ వీడో పెన్షన్లు కానీ అప్పుడు ఎంటర్ చేయలేదు. ఇప్పుడు అవన్నీ కూడా మనం ఇక్కడ రావటం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళందరికీ పరిష్కారం అయ్యే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ చేయగలుగుతుంది కూటమి నాయకత్వంలో అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున అదేవిధంగా ఇల్లు స్థలాలు కూడా కొంతమందికి అయితే ఆన్లైన్ అయినాయి కానీ అక్కడ మాకు సైట్ చూపించట్లేదు అని నలుగురు ముగ్గురు రావటం కూడా జరిగింది. అది కూడా తొందరలోని ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడి, హౌసింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పరిష్కారం అయ్యే విధంగా కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మనం సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చాలామందికి మొన్నే దాదాపుగా రాంబాబు గారు 45 మందికి మొన్నే ఇవ్వటం జరిగింది. రాయలూరులో కూడా ఒక క్యాన్సర్ పేషెంట్కి దాదాపుగా 7,80,000 కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నాం మేమంటే తెలుగుదేశం కూటమి నాయకత్వంలో ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రం పనిచేస్తుంది. మనందరం కూడా ప్రతి కార్యకర్త పార్టీలకు రహితంగా కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కానీ, ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకునే విషయంలో కానీ పార్టీలకు అతీతంగా మనందరం పనిచేస్తున్నాం. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో తెలియజేసి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్త కానీ నాయకుడు కానీ ప్రతికి మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చాలా చక్కగా అందరూ రావటం, అలాగే నాయకులందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే మీరు ఎవరూ కూడా ఇది లేట్ అయింది అని ఇబ్బంది పడద్దు. మీ పెన్షన్లు కావచ్చు, మీ టిడ్కో ఇల్లు కావచ్చు, అలాగే చాలామంది ఇప్పుడు దాదాపుగా సదరన్ దాంట్లో వాళ్ళకి ఇబ్బందులు ఉన్న కారణంగా వాళ్ళు కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా ఆఫీస్ నుంచి పరిష్కారం చేసి మీకు అందరికీ చాలా తొందరగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా కూడా నా నాయకులను కానీ మేము కానీ చేయడం జరుగుద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉంది పెన్షన్.